ఈ నెల ఐదవ తేదీన గన్నవరంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ జరుగుతుందని శైవక్షేత్ర పీఠాధిపతులు శివస్వామి తెలిపారు. Guntur అరండల్పేటలో శుక్రవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి సభకు సంబంధించిన వివరాలను స్వామి వివరించారు.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావానికి జనవరి ఐదు విజయవాడ గన్నవరం కేసరపల్లి కేంద్రంగా ఒక ఆధ్యాత్మిక ధార్మిక సమన్వయపరుచుకుంటూ సంఘటిత శక్తి ప్రదర్శన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. భారతదేశంలో, అందున దక్షిణ భారతదేశంలో కొన్ని రాష్ట్రాలకే పరిమితమైన దేవాదాయ ధర్మాదాయ శాఖని పూర్తిగా రద్దుపరచాలని, ఇతర మతస్థులకు ఎలా అయితే వారి వారి మందిరాలు స్వతంత్రంగా స్వేచ్ఛగా నిర్వహించగలుగుతున్నారో, మా హిందూ ధర్మంలో ఈ దేవాలయ వ్యవస్థని ధార్మిక మండలి ఆధ్వర్యంలో నిర్వహించుకునేందుకు అవకాశంగా విశ్వ హిందూ పరిషత్ వారు దేశం మొత్తం మీద కూడా ఈ హైందవ శంఖారావ కార్యక్రమం చేయాలనుకుంటాం. దానిలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రానికి మన తెలుగు వారికి ప్రధానంగా అవకాశం లభించడం ఇదెంతో ఆహ్వానించదగ్గ పరిణామం. మన AndhraPradesh నుంచి ఇరవై ఆరు జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల నుంచి కూడా లక్షలాది మంది దేవాలయ విముక్తి కోసం, ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవడం కోసం, దేశం కోసం, ధర్మం కోసం, మా ఆలయాల విముక్తి కోసం మేము సైతం అంటూ లక్షలాది మంది తరలి వస్తున్నారు. ఇప్పటికే మీడియా ద్వారా, సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా విశేషమైన ప్రచారం జరుగుతూ ఉన్నది. మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిలో ప్రత్యేకమైన స్థానం ఉన్న మన Guntur పట్టణంలో ఈ వేదిక ద్వారా మరొకసారి హిందువులకి శుభ ఆహ్వానం పలుకుతున్నాం. జనవరి ఐదున జరగబోయే పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు జరగబోయే హైందవ శంఖారావ కార్యక్రమానికి రండి, కదలి రండి, కలిసి రండి, తలలి రండి అంటూ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ వేదిక ద్వారా అనేక మంచి నిర్ణయాలు, తీర్మానాలు తీసుకోబడతాయి. తద్వారా ప్రభుత్వానికి ఒక సందేశం అవుతుంది. హిందువుల సంఘటిత శక్తి ప్రదర్శన ద్వారా ప్రభుత్వాలు కూడా తమ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుని అనుకూలంగా తమ నిర్ణయాలు ప్రకటిస్తాయని చెప్పి మేము భావిస్తున్నాము.